ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadi channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రాత్రి వేళ సమయంలో మన బాబా గారు ఈ రోజు అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం, బిడ్డా నీ బాధ నాకు తెలియంది కాదు బిడ్డా. నీ మనసులో ఇప్పుడు అనుకుంటున్నావు కదా, బాబా నేను నువ్వు చెప్పిన మార్గంలోనే వెళ్తున్నాను, నా కష్టాలన్నీ కూడా నువ్వు తొలగిస్తావని ఆశగా ఎదురు చూస్తున్నాను బాబా. ఈ కష్టాలన్నీ కూడా నేను భరించలేకపోతున్నాను, ఈ అవమానాలను భరించలేకపోతున్నాను. నా మనసి అనుకున్న వ్యక్తి నాకు దూరం అయిపోతాడేమో అని భయంగా ఉంది బాబా. నాకు నువ్వు సహాయం చేయకపోతే నాకు ఇంకెవరు సహాయం చేస్తారు? నాకు తల్లి, తండ్రి, దైవం, గురువు అన్నీ నీవే అని నమ్మకంతో బతుకుతున్నాను బాబా. నాకు సహాయం చేయండి బాబా, నాకున్న కష్టంలోంచి తొలగించండి బాబా అని వేడుకుంటున్నావు కదా తల్లి. నీ బాధ నాకు తెలియందా? నీ మంచితనం, నీ ఓర్పు, సహనం, నా మీద నువ్వు చూపించిన భక్తి ఏది కూడా వృధా కాదు తల్లి. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష. గుర్తుపెట్టుకో, ఇప్పటి వరకు నువ్వు ఎంతలా కష్టాలు పడ్డావో, ఎంతలా అవమానాలు పడ్డావో దానికి 10 రెట్లు నీ జీవితంలో ఆనందం గడపబోతున్నావు బిడ్డ. అది నువ్వు కలలో కూడా ఇప్పటి వరకు ఊహించలేదు. ఇప్పుడు నువ్వు కష్టం పడుతున్నావు అంటే బిడ్డ, దానికి రాబోయే రోజుల్లో సంతోషం నీ ముందు రాబోతుందని అర్థం తల్లి. నన్ను నమ్మే నా భక్తులకి కష్టాలు వస్తాయి, అవి తప్పకుండా వస్తాయి. వస్తేనే వాళ్ళు నా నిజమైన బిడ్డలు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా ఆ కష్టాల ద్వారాగా తొలగిపోతున్నాయి. అప్పటికి పెద్ద పెద్ద కష్టమే వచ్చేటప్పటికి నేను వాటిని చిన్న కష్టంగా మారుస్తున్నాను తల్లి. అవి కొన్ని పాపకర్మల వల్ల ఉంటాయి తల్లి, అవి ఎంతో కాలం ఉండవమ్మా. బాబా నా వల్ల కాదు, ఈ కష్టం తొలగించు బాబా అని అంటే తల్లి నాకు ఒక చిటికలో పనమ్మా. కానీ ఇప్పుడు నువ్వు కోరుకున్నది ఇప్పుడే నీకు జరిగితే రాబోయే రోజుల్లో నీ పాపకర్మలకి ఇంకా 10 రెట్లు కష్టం అనుభవించాల్సిన అవసరం వస్తుంది తల్లి. కానీ అప్పుడు అంత బాధ రాకుండా ఉండడం కోసం ఇప్పుడు ఈ చిన్న చిన్న కష్టంతోనే పోగొట్టేలాగా చూస్తున్నాను తల్లి. ఇప్పుడు ఉన్న ఈ కష్టాన్ని చూసి భయపడకు, ఆందోళన చెందకు.
ఇవన్నీ కూడా నీకు చాలా చాలా చిన్న కష్టాలు బిడ్డ. నేనుండగా నీకు అంత పెద్ద పెద్ద కష్టాలు ఎందుకు రాణిస్తాను బిడ్డ? ఏం జరిగినా సరే అది నీ మంచికే అనుకో. ఇప్పుడున్న ఈ కష్టంతోనే పోతుంది. ఇకపైన నువ్వు ఆనందంగా సంతోషంగా నువ్వు కోరుకున్నట్టుగానే ఆనందంగా జీవించబోతున్నావు. అప్పుడు నీ దాకా ఏ కష్టం కూడా రాదు బిడ్డ. నేను నీకు మాట ఇస్తున్నాను, నా మీద పూర్తి నమ్మకం అనేది ఉంచు. ఇప్పుడు దాకా నా మీద నమ్మకంతోనే ఉన్నావు కదా బిడ్డ, ఇకపైన కూడా ఈ నమ్మకంతోనే ఉండు. నీకు ఏ సమయంలో ఏం చెయ్యాలో, నీకు ఏ సమయంలో ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు బిడ్డ. ప్రశాంతంగా ఉండు. ఏం జరుగుతుందో ఏంటో అని ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు బిడ్డ. ఇప్పటికే నువ్వు చాలా అనారోగ్యంగా తయారవుతున్నావు. నువ్వు అలా ఆరోగ్యం పాడు చేసుకుంటే నీకంటూ ఎవరు వచ్చి చూస్తారు బిడ్డ? నువ్వు నా బిడ్డవి. నువ్వు అలా బాధపడుతూ ఉంటే ఈ నాన్న చూస్తూ ఉండలేడు. నా మాట విని నా మీద నమ్మకం ఉంటే ప్రశాంతంగా ఉండు. ఏం జరిగినా సరే నా బాబా ఉన్నాడు, నా బాబా చూసుకుంటాడు, నా కష్టాలన్నీ కూడా నా బాబా తొలగిస్తాడు అన్న నమ్మకంతోనే ఉండు బిడ్డ. ఏ క్షణం నువ్వు ఊహించలేని విధంగానే, నువ్వు కలలో కూడా ఊహించలేని విధంగానే నీ జీవితంలో మార్పు రాబోతుంది బిడ్డ. ఈ సాయిని నమ్మావు కదా, నువ్వు నమ్మడం అనేది ఎన్నడూ కూడా ఒమ్ము కాదు తల్లి, గుర్తుపెట్టుకో అమ్మా. ప్రశాంతంగా ఉండు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించి ఎవరో ఏదో అంటున్నారని దాని గురించి బాధపడుతూ ఆరోగ్యం పాడు చేసుకోకు తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా కంటతడి పెట్టుకుంటున్నావు. అది ఏమాత్రం కూడా ఈ సాయికి నచ్చడం లేదు బిడ్డ. నా బిడ్డ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, చాలా ధైర్యవంతురాలు. కానీ నీకున్న కష్టం గురించి నాకు తెలుసు. ఇప్పుడున్న నీ కష్టం నీ మనసుకి గాయపరుస్తుంది బిడ్డ, నాకు తెలుసు. కానీ కష్టం వచ్చేటప్పుడే ధైర్యం ఎంతుందనేది తెలుస్తుంది. నీలో ధైర్యం ఎంతుందనేది నీకు తెలియాలి అంటే ఆ కష్టాన్ని మర్చిపో. నువ్వు కోరుకుంటున్న దానికి పోరాడు తల్లి, నీ వెనకాతల నేనున్నాను కదా. నువ్వు తప్పకుండా సాధిస్తావు. నీ వెంట నేనున్నాను అన్న సంగతి ఎప్పుడు కూడా మర్చిపోకు తల్లి. ఈ సాయి చెప్పిన మాట గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందించిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియో కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్.